వెల్కమ్ టు సిజే టీవీ సిజే టీవీలో మనం ప్రతిరోజు ఉదయాన్నే వివిధ ప్రముఖ దినపత్రికల్లో వచ్చేటువంటి సినిమా వార్తలు తెలుసుకుంటున్నాం అదే క్రమంలో ఈ రోజు కూడా ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి సినిమా పేజీ వార్తలు ఏంటో చూద్దాం ముందుగా సాక్షి సినిమా పేజీ ఇదంతా శివలీల అనిపిస్తోంది మంచు విష్ణు దేవుడికి భక్తుడికి మధ్య ఎవరు ఉండాల్సిన పని లేదు మూఢనమ్మకాలు అవసరం లేదని చెప్పడమే మా కన్నప్ప సినిమా ఉద్దేశం కన్నప్ప సినిమా స్క్రిప్ పై ఉన్న నమ్మకంతోనే భారీ బడ్జెట్ పెట్టి రిస్క్ చేసేందుకు ముందుకు వచ్చాం కన్నప్పకు ఇప్పటి వరకు లక్షకు పైగా టికెట్లు అమ్ముడు పోయాయి ప్రేక్షకుల నుంచి ఈ స్థాయి స్పందన చూసి నాకు ఆనందం వేస్తుంది ఇదంతా శివలీలా అనిపిస్తుంది అని విష్ణు మంచు అన్నారు విష్ణు మంచు టైటిల్ రోల్ లో నటించిన చిత్రం కన్నప్ప ఈ చిత్రంలో మోహన్ బాబు మోహన్ లాల్ ఆర్ కుమార్ బ్రహ్మానందం ప్రభాస్ కాజల్ అగర్వాల్ ప్రీతి ముకుందన్ ఇతర ప్రధాన పాత్రల్లో నటించారు ముఖేష్ కుమార్ దర్శకత్వంలో ఎం మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రంలో నేడు అంటే శుక్రవారం రోజున విడుదలవుతుంది ఈ సందర్భంగా గురువారం హైదరాబాద్ లో జరిగిన సమావేశంలో విష్ణు మంచు మాట్లాడుతూ కన్నప్ప కథ కల్పితం కాదు కన్నప్ప ఉన్నారు ఇప్పటికీ ఆయన్ని ఆరాధిస్తుంటారు ఆ దేవుడి దయ వల్ల కన్నప్ప సినిమా విషయంలో నేను ఆర్థిక నష్ట కష్టాలు ఎదుర్కోలేదు నా నలుగురు పిల్లలు ఈ సినిమాలో నటించారు ఓ తండ్రిగా నా పిల్లల్ని తలపై చూడటం ఆనందంగా ఉంది నేను అందరినీ గౌరవిస్తాను ఏ కమ్యూనిటీని కించపరచాలని కూడా అనుకోను కన్నప్ప చిత్రంలో ఎవరిని ఎక్కడా కూడా అగౌరవపరచలేదు ఇతర రాష్ట్రాల్లో భారీ ఎత్తున రిలీజ్ ప్లాన్ చేశాం ఇక తెలంగాణలో టికెట్ హైక్స్ లేవు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని సెంటర్స్లోనే టికెట్ ధరలు యాభై రూపాయలు పెంచడం జరిగింది అమెరికాలో కూడా కన్నప్ప సినిమాను చిన్నారులు ఎక్కువగా చూసేలా వారి వరకు టికెట్ ధరల్లో మార్పు చేసి ఏర్పాటు చేశాం ఈ సినిమాపై నెగిటివ్ కొందరు కుట్ర చేస్తున్నారని మా దృష్టికి వచ్చింది సినిమా రిలీజ్ కాకుండానే ఎక్స్లో రివ్యూలు ఇచ్చి రేటింగ్స్ తక్కువ ఇచ్చారు అందుకే మా సినిమాపై ఎవరైనా అనవసరంగా నెగిటివిటీ స్పెడ్ చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాం మనీ నోట్ విడుదల చేశారు విడుదల చేశామన్నారు ఈ రోజు భారీ ఎత్తున అంటే భారీ బడ్జెట్ తో ఉన్నటువంటి కన్నప్ప సినిమా ఈరోజు రిలీజ్ ఉంది ఇంకా త్వరలో దాని టాక్ కూడా మాకు వచ్చింది కానీ సినిమా వచ్చిన వెంటనే దాని టాక్ ప్లస్ కానీ మైనస్ కానీ చెప్పడం అనేది రివ్యూ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అనేది మా ఉద్దేశం కూడా అందుకే ఒక టూ డేస్ తర్వాత ఈ సినిమా సంబంధించిన పక్కా రివ్యూ అయితే ఇస్తాను ఇప్పటికే చూసిన వాళ్ళు దాన్ని ఏమంటున్నారు ఏంటి అనేది మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ లో చూస్తూనే ఉండొచ్చు ఏదేమైనా కూడా ఆ ప్రభాస్ కి మంచి క్యారెక్టర్ దీంట్లో ఉందని చెప్పేసి తెలుస్తా ఉంది ఏదేమైనా కూడా ఈ యొక్క సినిమా ప్రేమ ప్రేమికులందరూ కూడా దీన్ని చూడండి అలాగే ఇలాంటి సినిమాలు వాట్ ఎవర్ ఇట్ బి మోహన్ బాబు గారండి విష్ణు కాని వాళ్ళు మాట్లాడే మాటల్లో ఏమైనా కొద్దిగా పొరపాటున వాళ్ళు మాట్లాడేది కొద్దిగా మీకు నచ్చకపోయినా కూడా సినిమా మీద మాత్రం దాని ఇంపాక్ట్ చూపించండి ఎందుకంటే సినిమా అనేది ఒక నాట్ ఓన్లీ ఒక ఫ్యామిలీ మంచు ఫ్యామిలీకి సంబంధించిన సినిమానే అనుకోవద్దు ఆ సినిమా వల్ల అది వంద కోట్ల బడ్జెట్ తోటి తీశారు అంటే ఎన్ని ఫ్యామిలీలు కొన్ని నెలల పాటు దాని మీద వాళ్ళకి జీవనోపాధి కలిగింది అనేది ఆలోచించండి ఆ విధంగా ఆలోచించండి ఒక వ్యక్తి మీదనో ఒక ఒక ఇన్సిడెంట్ వల్లనో సినిమాని కీల్చేయకండి ముఖ్యంగా రివ్యూ ఇచ్చేవాళ్ళు కూడా కొద్దిగా ఆచితూచి రివ్యూస్ ఇవ్వండి ఇంకోటి ఏంటంటే ఒక టూ డేస్ తర్వాత ఇస్తే బెటర్ మీరు మండే ట్యూస్డే ఇస్తే కొంత వాళ్ళకి రికవరీ అది చూడాలి అనుకునే వాళ్ళు చూస్తారు చూడాలి అనుకునే వాళ్ళు కూడా చూడకుండా చేసే విధంగా మీ యొక్క రివ్యూస్ ఉండడం వల్ల ఆ సినిమాకి ఇంపాక్ట్ అయితే ఉంటుంది కొద్దిగా బ్యాలెన్స్డ్గా ఇవ్వండి సో రివ్యూ ఇవ్వకపోతే మాత్రం ఏమవుతుంది రివ్యూస్ ఒక్కటే కాదు కదా మీకు వ్యూస్ రావాలంటే దాని మీద మీకు జెన్యున్ కామెంట్ ని చేస్తూ రేటింగ్స్ కొద్దిగా తక్కువ ఇవ్వడం అనేది కొద్దిగా బెటర్ ఏమని నా ఉద్దేశం అందుకే ఏంటంటే విష్ణు సంబంధించి ఏంటంటే ఆయన సినిమా అసలు సినిమా రాకముందే సినిమా బాగానేది అనేటువంటి పరిస్థితి వస్తుంది అంటే ఆయన మాట్లాడే మాటలను కూడా మోస్ట్లీ ఆ కొద్దిగా ఎక్కువగా ఆయన ఆయన ఎక్కువ ఊహించుకొని మాట్లాడటం లాంటి కొంతమందికి ట్రోలర్స్ కి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంది సో నిన్న కూడా చూశాను ఆల్రెడీ ఆయన ఎప్పటి నుంచో ఉన్నటువంటి సినిమాల్లో కానీ ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ సంబంధించి బిట్స్ అన్ని కట్ చేసి కొంత ఆయన్ని అపహాస్యం చేసే విధంగా ట్రోలింగ్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి ఈ క్రమంలో శివుడు అంటే శివుడు ఎంత పవర్ఫుల్ గాడు తెలుసు అందరికి సో ఆ యొక్క శివుడిని నమ్ముకున్నటువంటి ఆ విష్ణు ఫ్యామిలీకి మంచి ఫ్యామిలీకి అంతా మంచి జరగాలని చెప్పేసి కోరుకుందాం లక్షకు పైగా టికెట్లు నిన్నే కట్ అయినాయంట యావరేజ్గా వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ వేసుకున్నా కూడా కోటి రూపాయలది ఆల్రెడీ కలెక్షన్ చేసింది వంద కోట సంబంధించి ఇంకోటి ఇంకా ఈరోజు కూడా భారీ ఎత్తున టికెట్స్ కట్ అయ్యి ఉంటాయి సో ఏదేమైనా కూడా ఈ సినిమా సూపర్ హిట్ కావాలని చెప్పేసి కోరుకుందాం ఇకపోతే కూలీలో ఫుల్ గా రజనీకాంత్ కులీలో అమీర్ ఖాన్ అతిథి పాత్ర చేస్తున్న విషయం తెలిసిందే అయితే ఈ చిత్రంలో ఈ బాలీవుడ్ స్టార్ ఎంతసేపు కనిపిస్తారంటే వార్తల్లో ఉన్న ప్రకారం పదిహేను నిమిషాలు అది కూడా సినిమా చివర్లో అని సమాచారం ఈ పదిహేను నిమిషాల సీన్ మామూలుగా ఉండదట రజనీ అమీర్ కాంబినేషన్ లో వచ్చే ఈ ఫుల్ మాస్ సీన్ ఇద్దరి మధ్య డెప్త్ ఉన్న డైలాగ్స్ యాక్షన్ ఇలా జోరుగా ఉంటుందని టాక్ అమీర్ ఖాన్ కనిపించే ఈ పదిహేను నిమిషాల సన్నివేశం చిత్రీకరణకు పది రోజులు పట్టిందని తెలిసింది ఈ క్లైమాక్స్ మొత్తం చిత్ర దర్శకుడు లోకేష్ కనగరాజ్ రాజస్థాన్ లో చిత్రీకరించారట సన్ పిక్చర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం ఆగస్టు పద్నాలుగున రిలీజ్ కానుంది మిస్టర్ పర్ఫెక్ట్ అంటారు అమీర్ ఖాన్ ని అమీర్ ఖాన్ రజనీకాంత్ కూలీ ఏదైతే లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో వస్తున్నటువంటి కూలీకి సంబంధించి ఆ చాలా హైప్ అయితే క్రియేట్ అయింది దీంట్లో ఆ చాలా మల్టిపుల్ లాంగ్వేజ్ స్టార్స్ నటిస్తున్నారు ఇది క్రమంలో అమీర్ ఖాన్ ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటే తక్కువ డ్యూరేషన్ ఉన్నప్పటికీ కూడా చాలా పవర్ఫుల్ గా ఉండేటువంటి తో ఉండేటువంటిది అది కూడా క్లైమాక్స్ లో వస్తుంది అనేది ఈ యొక్క వార్త అమీర్ ఖాన్ ఇలా చేయడం అనేది ఖచ్చితంగా సినిమాకి హైప్ క్రియేట్ అవుతుంది రజనీకాంత్ సినిమా అంటే తెలుసు ఇండియా వైడ్ కాదు జపాన్ లాంటి చోట్ల కూడా అద్భుతమైన వసూలు రాబడుతుంది రజనీకాంత్ సినిమా ఇదే క్రమంలో ఈ యొక్క లోకేష్ కనకరాజ్ చేస్తున్నటువంటి కూలీ టూ ఏదైతే ఉందో దీనికి సంబంధించి మాత్రం అమీర్ ఖాన్ దీంట్లో ఇంపార్టెంట్ క్యారెక్టర్ కూడా పది పదిహేను డ్యూరేషన్ డ్యూరేషన్లో కనిపించేది క్లైమాక్స్లో వస్తాడు అని చెప్తున్నారు ఈ యొక్క సినిమా త్వరలో రిలీజ్ కాబోతుంది అమీర్ ఖాన్ నటించడం వల్ల కూడా ఈ సినిమా కొంత హైప్ క్రియేట్ అయింది నేషనల్ లెవెల్లో మంచి మార్కెట్ అయితే వస్తుంది ఇది కూలికి సంబంధించిన తాజా అప్డేట్ ఇకపోతే ఎన్టీఆర్ కార్తికేయుడిగా ఎన్టీఆర్ కన్ఫామ్ అని మన క్వశ్చన్ మార్కేసారు ఇదేంటో వెండిపై కార్తికేయుడిగా ఎన్టీఆర్ కనిపించారనే వార్త వస్తున్న సంగతి తెలిసిందే అరవింద సమేత వీర రాఘవ చిత్రం తర్వాత హీరో ఎన్టీఆర్ దర్శకుడు త్రివిక్రమ్ కాంబినేషన్ లో మరో చిత్రానికి సన్నాహాలు జరుగుతున్నాయి ఈ మైథలాజీ సినిమాలో కార్తీకేయుడిగా ఎన్టీఆర్ కనిపిస్తారనే టాక్ వినిపిస్తుంది ఈ వార్త నిజమయ్యేలా ఉంది ఎందుకంటే వార్ టూ సినిమా వర్క్ లో భాగంగా ముంబై ఎయిర్పోర్ట్ కు వెళ్ళిన ఎన్టీఆర్ చేతిలో మురుగ అంటే కార్తీకేయుడు పుస్తకం కనిపించింది దీంతో త్రివిక్రమ్ తో చేయబోయే మైథాలజీ సినిమాకు ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని ఇందులో భాగంగానే మురుగన్ మురుగా పుస్తకం చదువుతున్నారని ఆయన ఫ్యాన్స్ హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఈ సినిమాను కళ్యాణ్ రామ్ సూర్యదేవర రాధాకృష్ణ నిర్మించున్నాననే ప్రచారం సాగుతుంది ప్రస్తుతం ప్రశాంత్ నీళ్ళు డ్రాగన్ సినిమా చేస్తున్నారు ఎన్టీఆర్ కొరటాల శివ తో దేవర టూ కమిట్ అయ్యారు తమిళ దర్శకుడు నెల్సన్ తో ఎన్టీఆర్ ఆ ఓ సినిమా చేస్తారనే టాక్ ఈ నేపథ్యంలో త్రివిక్రమ్ ఎన్టీఆర్ చేయబోయే సినిమా చిత్రీకరణ ఎప్పుడు మొదలవుతుందనే చర్చ జరుగుతుంది ఈ కాంబినేషన్ గురించి కూడా అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది ఇక్కడ కన్ఫామ్ అన్నాడు మళ్ళా క్వశ్చన్ మార్క్ వేశాడు అంటే ఆ కార్తికేయుడి కథ తోటి ఒక మైథలాజికల్ సినిమా వస్తు రాబోతుంది అనేది చాలా రోజులుగా ఊహాగానాలు అయితే వస్తున్నాయి ఈ క్రమంలో ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే ఊహాగానాలకి కన్ఫామ్ అనేటువంటి పదం వాడటానికి కారణం ఏంటంటే నిన్న ఎయిర్పోర్ట్లో ఎన్టీఆర్ చేతిలో మురుగా సంబంధించిన పుస్తకం ఉండటం అనేది ఈ యొక్క ఆ చర్చలకి బలం చేకూరుంది అని చెప్పవచ్చు త్రికూరం ఎప్పటి నుంచో మైథలాజికల్ సబ్జెక్ట్ చేయాలనుకోవటం అదేవిధంగా ఎన్టీఆర్కి తో సినిమా ఉంది అనుకోవటం ఇవన్నీ కూడా తోడైనటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క చేతులు ఆయన పుస్తకం సౌన్నటం పుస్తకం చదువుతున్నాడు అంటే మురుగా కథ ఎలా ఉంది అనేది చదువుతున్నాడు అనేది యథార్థంగా కో ఏముంది సినిమా ఏ విధంగా చేయబోతున్నారు అనేటువంటి ఆ డిస్కషన్ అయితే గట్టిగా జరుగుతుందని చెప్పేసి ఈ యొక్క వార్త ద్వారా కూడా మనం కన్ఫామ్ చేసుకోవచ్చు సో అందుకే కార్తికేయుడుగా ఎన్టీఆర్ రావద్దు అయితే ఏంటంటే ఎన్టీఆర్కి అంత టైం అయితే లేదు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో వరుసగా రెండు సినిమాలు కన్ఫామ్ అయ్యాయి ఆల్రెడీ ఒకటి ఆల్రెడీ ఇప్పుడు ప్రశాంత నీ నీళ్ళు డ్రాగన్ నడుస్తూ ఉంది దాని వెంటనే మాకు తెలుసు దేవర ఆల్రెడీ రిలీజ్ అయింది దేవర టూకు సంబంధించి కూడా కన్ఫామ్ అయిపోయింది సో ఈ రెండు సినిమాల్లో ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క కార్తికేయ సినిమాకి టైం ఎలా అడ్జస్ట్ చేస్తాడో తెలియదు చూడాలి ఎందుకంటే మురుగా క్యారెక్టర్ చేయాలంటే ఆ యొక్క దేవుడి గెటప్ సంబంధించి మాత్రం కొంత గెటప్ అంత ఈజీగా ఉండదు ఇప్పుడు ప్రశాంత్ నీళ్ళు గారియండి దేవరా కావండి గడ్డంతో ఉండేటువంటి గీడపండి కార్తికేయటువంటి గడ్డం లేకుండా కార్తీకేయుల కనిపించాలంటే ఖచ్చితంగా క్లీన్ షేవ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ యొక్క సినిమాకి డేట్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ టైంలో వేరే సినిమా షూటింగ్స్ ఉండకుండా ప్రత్యేకించి ఆ సినిమాకి డేట్స్ ఇస్తే మాత్రమే మురుగా కార్తికేయ సినిమా అనేది చేసే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్పలేని పరిస్థితి ఏంటనేది మరి దేవరా కొద్దిగా పోస్ట్పోన్ అవుతుందని చెప్పేసి అనుకునే అవకాశం ఉంది ఎందుకంటే ప్రశాంతం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఆ గ్యాప్ ఏమైనా ఉంటే ఆ గ్యాప్లో మురుగా సినిమా చేస్తారనేది చూడాలి మరి ఫ్యామిలీ హీరోయిన్ గా మంచి పేరు ఉన్నటువంటి లయ తమ్ముడు కోసం ఏడు కిలోలు పెరిగాను మా కథకి తమ్ముడు సరైన టైటిల్ సినిమా చూశాక ప్రేక్షకులు కూడా అదే మాట చెబుతారు ఈ సినిమాలో నితిన్ కి అక్క పాత్ర చేశాను నటన పరంగా చూస్తే నితిన్ మెచ్యూర్డ్ గా కనిపిస్తారు చాలా కష్టమైన సన్నివేశాలు కూడా సులభంగా చేశారు అని నటి లయ తెలిపారు నితిన్ హీరోగా రూపొందిన చిత్రం తమ్ముడు శ్రీరామ్ వేణు దర్శకత్వం వహించిన ఈ సినిమాలో వర్ష బొల్లమ్మ సప్తమి గౌడ్ గౌడ కీలక పాత్రలు పోషించారు ఈ శ్రీ క్రియేషన్స్ పై దిల్ రాజు సిరీష్ నిర్మించిన ఈ చిత్రం జూలై నాలుగున రిలీజ్ కానుంది ఈ సినిమాలో నితిన్ అక్కగా జాన్సీ కిరణ్మయ్ పాత్రలో నటించారు లయ పంచుకున్న విశేషాలు వివాహం తర్వాత అమెరికాలో స్థిరపడిన నేను రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఇండియాకి వచ్చాను అప్పుడు కొన్ని యూట్యూబ్ కు ఇంటర్వ్యూలు ఇచ్చాను ఆ ఇంటర్వ్యూ చూసిన చూసిన తమ్ముడు మూవీ టీమ్ నుంచి జూన్ లో నాకు ఫోన్ వచ్చింది నటిస్తారా అని అడిగితే ఓకే అన్నాను తమ్ముడు కథ ఓ లైన్ చెప్పారు ఝాన్సీ కిణమై పాత్ర కోసం బరువు పెరగాలని చెప్పారు స్వీట్స్ బాగా తిని ఏడు కిలోల బరువు పెరిగాను ఆ తర్వాత హైదరాబాద్ కి వచ్చే పూర్తి కథ విన్నాను నా రీఎంట్రీకి తమ్ముడు సరైన సినిమా అని బలంగా అనిపించింది నటించాను తమ్ముడు సినిమా కోసం హైదరాబాద్ రావాలనుకున్నప్పుడే అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ మానేశాను అవకాశాలు కోరుకున్నప్పుడు రావు అందుకే ఇండస్ట్రీ నుంచి వచ్చిన అవకాశం అదుకోకూడదనే వచ్చేసా ఈ సినిమాలో బ్రదర్ అండ్ సిస్టర్ సెంటిమెంట్ భిన్నంగా ఉంటుంది స్ట్రిక్ట్ ఆఫీసర్ కుటుంబాన్ని చూసుకుంటూనే ఆఫీసర్ గా ఎమోషన్ కూడా ఉంటాయి కథల్లో ప్రాధాన్యం ఉన్న పాత్రలో ఆమె అమెరికా నటిని కాదు పక్కా హైదరాబాద్ నటినే నాకు అమెరికాలో ఇల్లు ఉంది హైదరాబాద్ లో ఉంది నా కోసం ఫ్లైట్స్ లో బిజినెస్ క్లాస్ టికెట్స్ స్టార్ హోటల్స్ లో వసతి ఏర్పాట్లు చేయాల్సిన అవసరం లేదు సినిమాలు ఉన్నప్పుడు హైదరాబాద్ లోని నా ఇంట్లోనే ఉంటాను ప్రస్తుతం శివాజీ గారితో చేస్తున్న ఓ సినిమాలో తుది దశకు చేరుకుంది ఆ లయ నిజానికి చాలా పర్ఫెక్ట్ గా ఉండేటువంటి ఆర్టిస్టు ఏమాత్రం కూడా అంటే మనకు ఇప్పుడు తను ఎందుకు క్లారిటీ ఇచ్చింది అంటే చాలా మంది ముంబై హీరోయిన్స్ కూడా ముంబై నుంచి వచ్చేటప్పుడు ఫ్యామిలీ ఫ్యామిలీతో వచ్చేయటం ఇక్కడ వాళ్ళకి సొంత ఇల్లు ఉండదు కాబట్టి స్టార్ హోటల్స్ లో ఫెసిలిటీస్ ఆ వీకెండ్స్ వచ్చి వచ్చింది అంటే ముంబై వెళ్తా అని చెప్పేసి బిజినెస్ క్లాస్లో హై టికెట్ రేట్ ఉన్నటువంటి ఫ్లైట్స్లో జర్నీలు చేయడం ఇవన్నీ తడిసి మూవ్ అవుతాయి ప్రొడ్యూసర్లకి సో నిజంగా చెప్పుకోలేని పరిస్థితి షూటింగ్స్లో ఉన్నప్పుడు కూడా నాకు ఫలానా హోటల్ నుంచి నాకు ఫుడ్ కావాలి ఫలానా హోటల్ నుంచి బ్రేక్ఫాస్ట్ కావాలి ఫలానా హోటల్ నుంచి నాకు జ్యూస్ కావాలి ఇలాంటి గొంతిమ్మ కోరికలు కోరేటువంటి ఆర్టిస్ట్ చాలామంది ఉన్నారు నాకు తెలుసు బాగా చిన్న గ్యాప్ దొరికితే నాకు ఈరోజు నేను హాఫ్ డే వస్తాను నేను మధ్యాహ్నం ట్వెల్త్ తర్వాత వస్తాను లేకుంటే ఈవినింగ్ ఫైవ్ కే వెళ్ళిపోతాను ఇలా అసలు అవసరం ఉన్నా లేకపోయినా కూడా ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని ఇబ్బంది పెడుతూ ఆ యొక్క డైరెక్టర్ పట్టుకొని షెడ్యూలింగ్ వేసేస్తాను నాకు షెడ్యూలింగ్ నాకు తొందర చూడు ఈవినింగ్ త్రీ కల్ అయిపోవాలి ఫోర్ కల్ అయిపోవాలి నాకు కోర్టు పని ఉంది నాకు నేను ఫంక్షన్కి వెళ్ళాలి ఇలా ఇలా అసలే ఆ షెడ్యూల్లో ఆ యొక్క సీన్స్ అవుతున్నాయా కావట్లేదని టెన్షన్లో ఉండేటువంటి టీమ్కి చాలా ఇబ్బంది పెట్టే ఆర్టిస్ట్లు అనేది చాలామంది అంటే ఎయిటీ టు ఎయిటీ పర్సెంట్ అలాంటి ఆర్టిస్ట్ ఉంటారు దాంట్లో ముఖ్యంగా ముంబై బేస్డ్ హీరోయిన్ అయితే మరీ అనమాట అక్కడ పోతే సింగిల్ బెడ్రూమ్లో మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటారు ముంబైలో హైదరాబాద్ వస్తే మాత్రం స్టార్ హోటల్స్లో రూమ్స్ కావాలా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ పిన్ని బాబాయి అమ్మాయి చెల్లి అందరిని పట్టుకొస్తారు కొంతమంది పెంపుడు కుక్కలు కూడా పట్టుకొస్తారు ఇలా ఇబ్బంది పెట్టేటువంటి ఉన్నటువంటి ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది ఆర్టిస్టులు లయా ఒకరు లయా చాలా సాఫ్ట్గా డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్స్ ఫ్రెండ్లీగా ఉండేటువంటి నాటి చాలా సాంప్రదాయంగా పద్ధతిగా ఉంటారు అందుకేంటంటే ఆమె అమెరికాలో ఉంటుంది అమెరికా నుంచి రావాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది అనుకునేటువంటి ప్రొడ్యూసర్ల కోసం ఒక మంచి క్లారిటీ అయితే ఇచ్చారు సో క్లారిటీ ఏంటంటే నాకు అమెరికాలో సమంతే ఉంది ఇక్కడ నాకు ఉంది నేను ఇండియా వస్తే నా ఇంట్లోనే నేను ఉంటాను నా ఇంట్లో నేను తింటాను తప్పించి మీరు స ప్రత్యేకించి నా కోసం స్టార్ హోటల్స్ పెట్టాల్సిన అవసరం లేదు సో అది అట్లా కాదని చెప్పేసి చెప్పారు సో చాలా కమిటెడ్ హీరోయిన్గా మనకి కనిపిస్తూ ఉంది కమిటెడ్ ఆర్టిస్ట్గా కనిపిస్తూ ఉంది ఈ క్రమంలో ఖచ్చితంగా ఏమాత్రం అవకాశం ఉన్నా అలాగే అలాంటి ఒక మంచి సిన్సియర్ ఆర్టిస్ట్ తెలుగు అమ్మాయి కాబట్టి ప్రత్యేకించి తెలుగు అమ్మాయి కూడా కావటం వల్ల తెలుగు దర్శకులు అందరూ కూడా ఖచ్చితంగా తనకు కూడా ఇవ్వండి ఎందుకంటే అక్కడ మంచి జాబ్ వదిలేసి ఆమె ఒక నటన మీద తో వచ్చారు సో కాబట్టి లయ గారికి తప్పకుండా అందరూ ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు వాళ్ళకి అవకాశం ఉన్న దాంట్లో సినిమాలో తనకి మంచి పాత్ర ఇచ్చి ఎంకరేజ్ చేయండి సో ఇప్పుడు తమ్ముడు సినిమాకి వస్తే తమ్ముడు సినిమాలో తమ్ముడికి ఒక అక్క ఉండాలి కాబట్టి అక్క క్యారెక్టర్ అలాగే చేస్తున్నట్టుగా మనకి ఆల్రెడీ తెలుసు సో ఈ క్రమంలోనే ఒక పవర్ఫుల్ ఆఫీసర్ పాత్ర అంటున్నారు ఈ ఆఫీసర్ తమ్ముడు అని చూస్తుంటే మనకి ఎంసీ అనే నాని సినిమా ఉంది మిడిల్ క్లాస్ అబ్బాయి అనే సినిమాలో అనుకుంటా దాంట్లో భూమిక క్యారెక్టర్ వదిలిగా ఉంటుంది సో వదిన మరదీ మధ్యలో ఉన్నటువంటి సొంత అక్క తమ్ముడు మధ్య ఉన్నట్టుగా ఆ యొక్క రిలేషన్ చాలా అద్భుతంగా చూపించారు సో అదే క్రమంలో ఇది కూడా ఒక అక్క తమ్ముడు మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఒక ఆఫీసర్ ఆఫీసర్ సంబంధించిన స్ట్రిక్ట్ ఆఫీసర్ గా ఉందంటే ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అక్కడ సో అక్కడ భూమికే కూడా అదే విధంగా స్ట్రిట్ ఆఫీసర్ గా ఉండటం వల్ల అక్కడ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి భూమికకి కొన్ని యొక్క ట్రావెల్ ఏజెన్సీల నుంచి వచ్చేటువంటి ఇబ్బంది ఏది ఉందో ఆ ఇబ్బందికి సంబంధించినటువంటి కథ నడుస్తూ ఉంటుంది అదే క్రమంలో దీంట్లో కూడా మరి ఏ డిపార్ట్మెంట్ తీసుకుంటారో తెలియదు కానీ తను స్ట్రిక్ట్ ఆఫీసర్గా ఉండటం వల్ల ఎదుర్కొన్నటువంటి సమస్యల నుంచి తను ఏ విధంగా అనేది ఈ కథ లాగా మనకు అనిపిస్తూ ఉంది త్వరలో రిలీజ్ కాబోతున్న ఈ సినిమా సూపర్ హిట్ కావాలని చెప్పి కోరుకుందాం అదేవిధంగా లయకు కూడా మంచి మంచి అవకాశాలు వచ్చి తెలుగు తార అయినటువంటి లయ మంచి మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలని కోరుకుందాం మా తొలి సక్సెస్ విజయ్ ఆంటోనీ మ్యూజిక్ డైరెక్టర్ నుంచి హీరోగా నిర్మాతగా దర్శకుడుగా విజయ్ ఆంటోనీ గారి ప్రయాణాన్ని చూస్తే నేను ఉన్నాను ఆయనకు సినిమాల పట్ల చాలా ప్యాషన్ ఉంది నేను అలాంటి వారి వారు తీసే చిత్రాలను ఇష్టపడుతుంటాను అందుకే మార్గన్ సినిమాను తెలుగులో రిలీజ్ చేస్తున్నాను అన్నారు నిర్మాత డి సురేష్ బాబు విజయ్ ఆంటోనీ నటించి నిర్మించిన చిత్రం మార్గన్ లియో జాన్ పాల్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం నేడు విడుదల అవుతుంది ఈ సందర్భంగా గురువారం మార్గన్ ప్రీ రిలీజ్ ఈవెంట్ లైవ్ ఇంటరాగేషన్ అంటూ యూనిట్ నిర్వహించిన ప్రెస్ మీట్ లో విజయ్ ఆంటోనీ మాట్లాడుతూ సురేష్ బాబు గారు మా సినిమాను రిలీజ్ చేస్తుండటమే మా తొలి సక్సెస్ ఇక మార్గన్ సాధారణ సీరియల్ కెరర్ చిత్రం కాదు కథ చాలా లేయర్స్ ఉన్నాయి ఫస్ట్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు ఎంగేజ్ గా ఉంటుంది ఎంగేజింగ్ గా ఉంటుంది పాల్ అద్భుతంగా తిరగించారు అన్నారు విజయ్ ఆంటోనీ మల్టిపుల్ అద్భుతమైన నటుడు నటుడే కాదు మల్టిపుల్ టాలెంట్ ఉన్నటువంటి పర్సన్ మ్యూజిక్ చేస్తారు నిర్మాత దర్శకుడు సంగీతం చేస్తారు సంగీత కంపోజ్ వెళ్తారు సో గతంలో చూసాం బిచ్చగాడు ఫేమ్ అని చెప్పచ్చు బిచ్చగాడు ద్వారా సూపర్ హిట్ అందుకొని అందరూ ఎవరితను అనేటువంటి పరిస్థితి అద్భుతమైన కథతో వచ్చారు ఆ తర్వాత క్రిమినల్ అనేటువంటి క్రిమినల్ అనే ఒక సినిమా కూడా కిల్లర్ బ్యాక్ డ్రాప్ తో వచ్చినటువంటి సినిమాలో కూడా నటించారు అది కూడా బాగానే సక్సెస్ అయింది బిచ్చగాడు టూ కూడా వచ్చింది సలీం అనే సినిమా ఒకటి వచ్చింది ఇలా మంచి మంచి సినిమాలతో మంచి కాన్సెప్టెడ్ ఉన్నటువంటి సినిమాలతో వస్తున్నటువంటి విజయ్ ఆంటోని ఇప్పుడు కొత్తగా మార్గన్ అనేటువంటి సినిమాతో త్వరలో రాబోతున్నారు దీన్ని సురేష్ ప్రొడక్షన్ సురేష్ బాబు గారు దీన్ని తెలుగులో రిలీజ్ చేస్తున్న విషయం ఇక్కడ పంచుకున్నారు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ లో ఈ విషయాన్ని తెలియజేశారు సురేష్ బాబు గారు అదే అన్నారు మంచి ప్యాషన్ ఉన్నటువంటి నటుడు అయినటువంటి ఆ విజయ్ నాకు బాగా నచ్చుతాడు అందుకే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసమే ఇటువంటి సినిమాలు చేస్తున్నాం చెప్పి ఆయన చెప్పడం అదే అలానే విజయాంటోని కూడా సురేష్ బాబు గారు నచ్చిందంటే అక్కడే మేము సక్సెస్ అయినట్టుగా మేము భావిస్తా ఉన్నాం అని చెప్పేసి విజయాంటోని కూడా చెప్పారు ఇది విజయాంటోని తాజా సినిమా మార్గన్ సంబంధించినటువంటి తాజా సమాచారం ఇక మనం వెలుగు దినపత్రికల్లో ఉన్నటువంటి సినిమా వార్తలు చూద్దాం దీంట్లో ముందుగా ఎన్టీఆర్ హృతిక్ రోషన్ హీరోలుగా నటిస్తున్న మోస్ట్ అవైటింగ్ స్పై యాక్షన్ థ్రిల్లర్ వార్ టూ ప్రముఖ నిర్మాణ సంస్థ రాజ్ ఫిలిమ్స్ నిర్మించిన ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకుడు కియరా ఆధ్వారీ హీరోయిన్ గా నటిస్తోంది ఆగస్టు పద్నాలుగున నా ఈ చిత్రం విడుదల కాబోతోంది రిలీజ్ సరిగ్గా యాభై రోజులు ఉందని తెలియజేస్తూ హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కియరా ద్వీల సరికొత్త పోస్టర్ ని విడుదల చేశారు ఇద్దరు హీరోలకు సంబంధించి ఇప్పటికే లుక్స్ రివిల్ కాగా కియరా మాత్రం ఈ పోస్టర్ లో సర్ప్రైజ్ చేసింది ఇప్పటికే విడుదలైన టీజర్ లో బిగ్నితో ఆకట్టుకుందామే దీంతో ఇందులో కేరా ఫుల్ లెంత్ గ్లామర్ రోల్ కనిపించబోతుందని అనుకుంటున్నారు అభిమానులు వాళ్ళందరికీ షాక్ ఇచ్చేలా ఫుల్ యాక్షన్ లుక్ లో కనిపించింది బ్లాక్ కలర్ లెదర్ చాకెట్ చేతిలో గన్ తో సీరియస్ గా లుక్ తో ఉన్న ఈ పోస్టర్ సినిమాపై ఆసక్తిని మరింత పెంచుతోంది హృతిక్ ఎన్టీఆర్ మధ్య యాక్షన్ సీన్స్ ఏ స్థాయిలో ఉండబోతున్నాయో టీజర్ లో కనిపించింది ఇద్దరికి ఏ మాత్రం రీతిలో కేరా కూడా కనిపించబోతుందని తాజా పోస్టర్ తో అర్థమవుతుంది అద్భుతమైన విజువల్స్ వావ్ అనిపించే యాక్షన్ సిక్ ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతిని అందించబోతున్నామని మేకర్స్ చెప్తున్నారు నిజంగా కూడా అద్వాని లుక్ చూసిన తర్వాత ఇప్పుడు కూడా కియరా మీద కొంత నెగిటివ్ ఇద ఉంది తెలుగులో ముఖ్యంగా కియరా సినిమాలు డిజాస్టర్ కావడం చూసాం ఈ క్రమంలో ఈ యొక్క లుక్ లో ఆమె యొక్క ఐస్ ఆ నోసు ఆ యొక్క హెయిర్ స్టైల్ కానివ్వండి విధంగా లెదర్ జాకెట్ తో ఉన్నటువంటి ఆ యొక్క గల్ తో పట్టుకున్నటువంటి యాక్షన్ ఆ సీన్ లో ఉన్నటువంటి ఆ యొక్క ఫోటోగ్రఫీ ఫోటో చూస్తే మాత్రం అద్భుతంగానే ఉండేటట్టుగా ఉంది సో మనం చూసిన గతంలో ధూమ్ లో ఏ విధంగా గెటప్ ఉందో అదే గెటప్ లాగా అనిపిస్తూ ఉంది ఇది అది కూడా యాక్షన్ అండ్ క్రైమ్ బేస్డ్ స్టోరీ కాబట్టి దీంట్లో కూడా వార్ సీక్వెన్స్ లో ఉండేటువంటి యాక్షన్స్ లో హియరా ఖచ్చితంగా అదలగొడుతుందని చెప్పేసి దీన్ని చూస్తే అనిపిస్తుంది ఇది ఒక మంచి బ్రేక్ త్రూ మూవీగా హియరాకి అవుతుందని చెప్పేసి గట్టిగా నమ్మొచ్చు సో ఇది వార్ టు సంబంధించినటువంటి తాజా అప్డేటు ఇక భగవంతుడికి భక్తుడికి మధ్య ఎవరు అక్కర్లేదు అనేది ఆల్రెడీ మనం చేద్దాం ఇక విజయ సేతుపతి కొడుకు హీరోగా కోలీవుడ్ స్టార్ విజయ్ సేతుపతికి తెలుగులోనూ మంచి ఫాలోయింగ్ ఉంది దర్శకత్వ త్వరలో ఆయన పూరి జగన్నాథ్ దర్శకత్వంలో సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే ఇదిలా ఉండగా విజయ్ సేతుపతి కొడుకు సూర్య సేతుపతి హీరోగా పరిచయం అవుతున్నారు ఫినిక్స్ పేరుతో తెరకెక్కిన ఈ చిత్రానికి ప్రముఖ స్టంట్ మాస్టర్ అనల్ అలను దర్శకత్వం వహించాడు గతంలో నానుడి రౌడీ ధాన్ సింధూబాద్ లాంటి చిత్రాల్లో బాలనటుడిగా కనిపించిన సూర్య హీరోగా ఇది డెబ్యూ మూవీ తాజాగా ఈ చిత్రం నుంచి ఇంద వంగికో అనే రెండవ పాటను విడుదల చేశారు శామ్ సిఎస్ ఈ పాటను కంపోజ్ చేశాడు బాబా భాస్కర్ కొరియోగ్రఫీ ఎనర్జిటిక్ మూమెంట్స్ తో సూర్య సేతుపతి ఆకట్టుకున్నాడు యాక్షన్ ఎమోషన్ కలగలిపిన ఈ చిత్రం తనకు సరైన లాంచింగ్ గా భావిస్తున్నామని జూలై నాలుగున సినిమా విడుదల కాబోతుంది సో విజయ్ సేతుపతి అంటే మనకి తెలియని కాదు ఉప్పెన తోటి మన తెలుగు వాళ్ళందరికీ కూడా డైరెక్ట్ సినిమా ద్వారా పరిచయం అయ్యారు విజయ్ సేతుపతి అద్భుతమైన నటుడు ఆ క్యారెక్టర్ ఎలాంటిదైనా కూడా ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయేటువంటి అతి తక్కువ మంది నటుల్లో విజయ్ సేతుపతి చెప్పవచ్చు ఆ విజయ్ సేతుపతికి ముఖ్యంగా ఏంటంటే హీరోనే కావాలనే లేదు అతను ఏజ్కి సంబంధం లేదు తన యొక్క బా బాడీ లాంగ్వేజ్ సంబంధం లేదు ఏ క్యారెక్టర్స్ ఆ క్యారెక్టర్లో ఏ విధంగా అయితే ఆ విధంగా నటించేటువంటి అద్భుతమైన నటుడు విజయ్ సేతుపతి అదేవిధంగా విజయ్ సేతుపతి కొడుకు సూర్య సేతుపతి ఇప్పుడు హీరోగా ఆరాగ్యపట్టం చేశారు గతంలో బాలనటుడిగా రెండు మూడు సినిమాల్లో చేసినటువంటి సూర్య ఫుల్ లెంత్ హీరోగా వస్తున్నారు తెలుసు మాకు తమిళ నటుల్లో మ్యాక్సిమంగా పర్ఫార్మెన్స్ ఎక్కువ చాలా అద్భుతంగా ఉంటుంది అదేవిధంగా తమిళ దర్శకుడులో కొంత గా తీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఈ మధ్యలో న్యాచురాలికి దగ్గరగా మేకప్ లేకుండా అద్భుతంగా చేస్తారు అదే క్రమంలో సూర్య కూడా తండ్రికి లానే అద్భుతమైనటువంటి నటన చేసేటువంటి అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది ఏదేమైనా కూడా సేతుపతి కుమారుడు అంటే ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ హై ఉంటాయి మరి కుర్ర చాలా కుర్ర కనిపిస్తున్నాడు మరి యంగ్ లవ్ స్టోరీ ఏంటనేది సినిమా వస్తే గానీ అర్థం కాదు అందరం కూడా వెయిట్ చేద్దాం ఆల్ ద బెస్ట్ సూర్య కన్నప్ప నేడే విడుదల అద్భుతమైన వస్తువు చాలా బాగుంది ముఖ్యంగా మనం కన్నప్ప అనగానే మాకు గుర్తొచ్చే స్టిల్ అయితే ఇదే శివుడు కంటి నుండి నీరు వస్తు కన్నీళ్ళ నుంచి నీరు వస్తుంటే కళ్ళకి ఏమైందని చెప్పేసి తన కళ్ళను తీసి శివుడికి పెట్టేటువంటి సీన్ అనేది కన్నప్ప తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు కానీ ఈ యొక్క ఇది యొక్క ఏదైతే శివుడి లింగం మీద ఒక కన్ను తీసేశాడు ఇంకో కన్ను తీయాలంటే ఎక్కడ పెట్టాలో తెలియదు కాబట్టి తన కాల ఖాళీ బుడనవేలితోటి ఆ యొక్క కన్నున్న స్థలాన్ని ప్లేస్ని కాలు పెట్టి ఇంకో కన్ను తీస్తున్నాడు ఇక్కడ అద్భుతంగా ఉంది ఒక కన్ను పోయి ఆల్రెడీ కన్నులోంచి రక్తం వస్తుంది ఇంకో కన్ను తీస్తున్నటువంటి ఈ యొక్క స్టిల్లు చాలా అద్భుతంగా ఉంది కన్నుపా మీద హై ఎక్స్పెక్టేషన్స్ అయితే పెంచే విధంగా అయితే ఈ పోస్ట్ ఉంది ఇక చిత్రీకరణ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఆల్రెడీ రివ్యూస్ వస్తున్నాయి సో ఈ యొక్క సినిమాని మనం ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఏమాత్రం చూడదగిన కూడా అందరూ చూసి పెద్ద భారీ బడ్జెట్తో తీసినటువంటి ఈ సినిమాని సూపర్ హిట్ చేయాలి ఆల్రెడీ మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను నేను సో ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది ఈ యొక్క రసమైనటువంటి సినిమా సూపర్ హిట్ కావాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం ఇక రీఎంట్రీకి తమ్ముడు పర్ఫెక్ట్ అనిపించింది లయ ఇందాక ఆల్రెడీ మనం దీని గురించి మాట్లాడుకున్నాం ఈ యొక్క వార్త గురించి మాట్లాడుకున్నాం ఎంగేజ్ కంటెంట్ తో మార్గన్ మార్గన్ గురించి ఇందాక మాట్లాడుకున్నాం దాదాపుగా అన్ని న్యూస్ కూడా కవర్ అయ్యాయి అన్ని పేపర్లో ఇవే రిపీట్ గా వచ్చాయి కాబట్టి ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని స్టాప్ చేద్దాం ఇది ఈ రోజు ఉన్నటువంటి సినిమా న్యూస్ అలానే ఇటువంటి న్యూస్ అనేది ప్రతిరోజు ఈ ప్రముఖ దినపత్రికలో వచ్చిన అన్ని కూడా నేను మీకు అందిస్తాను మీరు అన్ని పేపర్లు చూడలేరు కాబట్టి ఏదైనా ఒక పేపర్ చూస్తారు కానీ అన్ని పేపర్లో ఉన్నటువంటి వార్తలన్నీ కలిపి సినిమా ప్రియులందరికీ కూడా నచ్చుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా అన్ని సినిమా పేపర్లో ఉన్నటువంటి వార్తల్ని కలిపి మీకు నేను సినిమా న్యూస్గా అందిస్తూ ఉన్నాను ఇది ఈనాటి ఫిలిం న్యూస్ రేపటి న్యూస్తో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి ఫాలో కావండి సబ్స్క్రైబ్ చేయండి సిజే టీవీ థ్యాంక్ యూ